ఆఫ్టర్ వాష్ తర్వాత మన ఫేస్ చూడండి ఎట్లా క్లీన్గా అయిపోయిందో. సో ఈ విధంగా ఫేస్కే కాదు, నెక్ కూడా అప్లై చేసుకోవాలి. ఫేస్తో పాటు మనకి నెక్ కూడా ఇంపార్టెంటే. Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి స్కిన్ కేర్ అన్నమాట. సో ఈ ప్యాక్ పెట్టుకోవడం వల్ల మన స్కిన్ అనేది రియల్గా వైట్ అవుతుంది. సో నేను ఏమేమి యూజ్ చేశాను, ఏ విధంగా పెట్టుకోవాలనేది వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ పాటు నేను మీకు లైవ్లో పెట్టుకొని చూపిస్తాను. ఇప్పుడైతే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఎలా కలుపుకోవాలనేది చూపిస్తున్నాను. ఒక గిన్నెలో అయితే కొంచెం అంత పెరుగు తీసుకోవాలి. అందులోనే శాండిల్వుడ్ పౌడర్ ఒక చెంచా వరకు తీసుకోవాలి. అలాగే కాస్తంత సున్పిండి కూడా తీసుకోవాలి, బేసన్. అలాగే ఒక 2 చుక్కల లెమన్ వేసుకోవాలి. లెమన్ పడని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, నో ప్రాబ్లం. అండ్ అలాగే aloe vera gel, pure aloe vera gel, మన ఇంట్లో ఉన్న అలోవెరా జెల్ అయినా పర్లేదు, అలాగే మనం బయట కొనుక్కొచ్చుకున్న పర్లేదు, ఏ బ్రాండ్ అయినా పర్లేదు, ఇదే అనేం రూల్ లేదు. మీ దగ్గర ఏ అలోవెరా జెల్ అవైలబుల్గా ఉంటే మీరు ఆ అలోవెరా జెల్ని అయితే యూస్ చేయొచ్చు అన్నమాట. వీటన్నిటిని కూడా మంచి కలిపేసుకోవాలన్నమాట. బాగా సేపు మిక్స్ చేసేసుకోవాలి మంచి కలిసే వరకు. సో ఇలా చేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత ఫేస్కి అనేది అప్లై చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే నేను అన్నింటినీ కూడా మంచిగా కలిపేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. మనం కొంచెం గట్టిగా అయిందనుకో మనకి కొంచెం పెరుగు యాడ్ చేసుకోవాలి, లేదా లెమన్ ఎక్కువ యూజ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, సో అట్లాంటి వాళ్ళకైతే లెమన్ వేసుకోండి. నేను పెరుగు ఎక్కువ యూజ్ చేస్తాను కాబట్టి నేను పెరుగు అయితే వేసుకుంటున్నాను అన్నమాట. చాలామంది అనుకుంటారు రియల్గా వైట్ అవుతారా అంటే, షూర్, నాకైతే యూజ్ అయిందని నేను చెప్పగలుగుతాను. సో మీకు పడుతుందా పడవదా అని పక్కన పెట్టేస్తే నిజంగా మీరు ఒక్కసారైనా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. సో అంత మిశ్రమాన్ని మొత్తం కూడా మిక్స్ చేసుకొని ఫేస్ని ఫేస్ వాష్తో లేదా సబ్బుతో వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా నేనైతే ఫేస్ని వాష్ చేసేసుకున్నాను. సో ఈ ఫేస్ ప్యాక్ పెట్టుకోవడం వల్ల మనకి బెనిఫిట్స్ ఏంటిది అనేది కూడా నేను ఇప్పుడు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. సో మనకి ఫేస్ ప్యాక్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది, స్కిన్ని వైట్ చేస్తుంది అన్నమాట. ఫస్ట్ మనం యూజ్ చేసేది ఏంటి, పెరుగు. పెరుగు వల్ల స్కిన్ వైటనింగే కాదు, మనకి పింపుల్స్ ఉన్నా కూడా పోతాయి, అలాగే బ్లాక్ స్పాట్స్ కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. దాంట్లో పుల్లదనం ఉంటుంది కాబట్టి మనకి స్కిన్ అనేది క్లియర్ అవ్వడానికి కూడా హెల్ప్ అవుతుంది అన్నమాట. అండ్ శనగపిండి వచ్చేసి ఆయిల్నెస్ని మొత్తం కూడా పీల్చేసుకుంటుంది అన్నమాట. శనగపిండి మనం పెట్టుకోవడం వల్ల శనగపిండి, సో శనగపిండి అనేది చాలా బెనిఫిట్ అన్నమాట. ఆయిల్నెస్ అంతా పోతుంది. అలాగే మన ఫేస్కి చిన్న చిన్న రంధ్రాలు లాంటివి ఓపెన్ పోర్స్ ఉంటాయి కదా, వాటిని కూడా క్లీన్ చేసేస్తుంది అన్నమాట.
సో నెక్స్ట్ శాండిల్వుడ్ పౌడర్ అయితే స్కిన్ వైటనింగ్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఓన్లీ మనం శాండిల్వుడ్ పౌడర్ అలాగే రోజ్ వాటర్ డైలీ యూజ్ చేసినా కూడా స్కిన్ వైట్ అవుతుంది. బట్ ఇవన్నీ మనం మిశ్రమాన్ని మిక్స్ చేసుకొని పెట్టుకుంటే స్కిన్ తొందరగా వైట్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది అన్నమాట. సో ఇంకా మనకి నెక్స్ట్ ఏంది, లెమన్ యూజ్ చేసాం కదా. సో లెమన్ వల్ల స్కిన్ అనేది వైట్ అవడంతో పాటు పింపుల్స్లో ఉన్న మనకి లోపల ఉన్న కెమికల్స్ కానీ ఎలాంటి డస్ట్ కానీ మనకి ఇన్ఫెక్షన్స్ కానీ ఫేస్లో ఉంటే వెళ్ళిపోతాయి అన్నమాట లెమన్ యూజ్ చేయడం వల్ల. మనం ఇంకా నార్మల్గా ఈ ఫేస్ ప్యాక్ రెగ్యులర్గా అప్లై చేసుకొని నైట్ మ్యాక్సిమం ఈ ఫేస్ ప్యాక్ని మనం నైట్ అప్లై చేసుకుంటే మనకి మంచి రిజల్ట్ ఉంటుంది. సో నేనైతే రెగ్యులర్గా వాడిన ఫేస్ కొంచెం వైట్ చేసుకోవడానికి నాకైతే రీజన్ అయితే ఇదన్నమాట. ఈ ఫేస్ వల్లే నాకు స్కిన్ అనేది కొంచెం వైట్ అయ్యిందన్నమాట. నాతో పాటు మన ఫ్రెండ్స్ అందరికీ కూడా యూజ్ అవుతుందని చెప్పేసి ఒక చిన్న హోప్తో అయితే షేర్ చేస్తున్నాను. పక్కాగా మీరు కూడా ట్రై చేయండి, మీ స్కిన్ కూడా వైట్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. I hope ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ వాష్ తర్వాత చూడండి ఎలా ఉందో.
ఆఫ్టర్ వాష్ తర్వాత మన ఫేస్ చూడండి ఎట్లా క్లీన్గా అయిపోయిందో. సో ఈ విధంగా మనం రెగ్యులర్గా ఈ ఫేస్ ప్యాక్ని వేసుకుంటే, నైట్ టైంలో వేసుకుంటే చాలా బాగా వర్క్ అవుతుంది అన్నమాట. చాలా బెనిఫిట్స్ ఉంటాయి, చాలా స్కిన్ వైట్ అవ్వడానికి చాలా హెల్ప్ అవుతుంది. నాకైతే చాలా హెల్ప్ అయ్యింది, నాతో పాటు మీకు కూడా హెల్ప్ అవుతుంది అన్న ఒక చిన్న హోప్తో అయితే షేర్ చేశాను. కొంచెం కలర్ తక్కువ ఉన్న వాళ్ళు అలా అనుకుంటారు కదా, సో వైట్ అవ్వాలని, సో వాళ్ళకు అయితే బాగా హెల్ప్ అవుతుంది అన్నమాట. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ స్కిన్ రియల్గా వైట్ అవుతుంది అన్నమాట. రెగ్యులర్గా ట్రై చేయడం వల్ల మంచి బెనిఫిట్స్ అయితే మనకు ఉంటాయి. అండ్ ఇది మ్యాక్సిమం మనం నైట్ అప్లై చేసుకుంటేనే బాగుంటుంది స్కిన్ అనేది. సో మీకు హెల్ప్ అవుతుందని కోరుకుంటున్నాను. I hope like this video. Please first time మన ఛానల్ చూసే వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి అండ్ షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ మీ ఫ్రెండ్స్కి కానీ. ఎవరైనా లైట్ కలర్ ఉన్న వాళ్ళకి ఇట్లా హెల్ప్ అవుతుంది కదా, సో వాళ్ళకి 100%గా చెప్తున్నాను, చాలా మంచి రిజల్ట్ వస్తుంది ఈ ఫేస్ ప్యాక్ వల్ల. చూసారు కదా మీరే, అంటే ఇంతకు ముందున్న ఫేస్ చూడండి, ఇప్పుడున్న ఫేస్ చూడండి, చాలా డిఫరెంట్ అయిపోయింది. సో నైట్ డేలో కూడా పెట్టుకుంటే ఏం కాదు, బట్ నైట్ పెట్టుకుంటే ఇంకా మంచి రిజల్ట్ అయితే చూడొచ్చు అన్నమాట. సో మీరు కూడా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. నెక్స్ట్ మంచి బ్యూటీ టిప్తో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Bye bye.